డాక్టర్ అంబేద్కర్.
చెప్పండి.
నేను ప్రొఫెసర్ త్రివేదిని. ఈ మంచినీళ్ళు కేవలం అధ్యాపక బృందం కోసమే.
నేనెవరిని అనుకుంటున్నారు?
అవునవునవునవును, మా అందరికీ తెలుసు మీరు అధ్యాపకులని. కానీ మీకు కావలసిన నీటిని మీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలని మా అందరి ఉద్దేశం.
ఇక్కడున్న విద్యాధికులైన అధ్యాపకులకు నేను నీళ్లు తాగడం అభ్యంతరమైతే ఇంటి నుంచి మీరే నీళ్లు తెచ్చుకుంటే మంచిది. లేదా ఈ నీటిని పవిత్రం చేసుకోండి. మీరు త్రివేది కదా, అపవిత్రమైన నీటిని పవిత్రం చేయగల మంత్రాలు మీకు తెలుసుండాలి. తెలీదా? నేను చెప్తాను. అమేధ్య శవచండాల మద్య మాంసాది దూషితాత్. ఇది వృద్ధ హరిస్మృతిలోనిది. మళ్ళీ చెప్పనా? అమేధ్య శవచండాల మద్య మాంసాది దూషితాత్.
శవచండాల.